నిన్న మనం ఒక వీడియో తీసినాం చూసినావా, దాన్ని నాకు ఎవ్వరు లేరు సపోర్టింగ్ అని తీయలే. అయితే
కొంతమంది ఏమంటారు చెప్పనా, కామెంట్ చేసిర్రు, మేము హెల్ప్ చేస్తాం నెంబర్ పెట్టండి అని కామెంట్ వచ్చింది. ఏమంటావు అక్క?
కొంతమంది ఏమో అమ్మ బాధపడుతుంది కదా బాధపడొద్దు, అమ్మకైతే ధైర్యం
నువ్వే చెప్పాలి.
చాలా మంది కూడా అన్నారు కదా, మేము మీరు ఇల్లు కట్టుకుంటప్పుడు హెల్ప్ చేస్తాం మీకు అని.
చెప్పండి అని అంటుర్రు. అగో అట్లా అంటుర్రు. మరి మేమందరం ఉన్నాం కదా ఎందుకమ్మా నువ్వు బాధపడుతున్నావు అని అంటుర్రు నీ గురించి అయితే.
ఏమంటారు మరి? అక్కో వంశీ.
అందుకే ఒక వీడియో తీసి పెడదామని అయితే పెడుతున్నాం. అట్లా అంటుర్రు. మరి నీ గురించి నువ్వు బాధపడితే చూసి తట్టుకుంటలేరు అన్నట్టు.
ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటున్నారా?
హాయ్ అండి అందరికీ. నా గురించి నా బాధ మీరు అర్థం చేసుకున్నందుకు మీ అందరికీ వందనాలు చేస్తున్నా.